Palamaner bypass రోడ్లోని నడింపల్లె గ్రామం వద్ద నిన్న రాత్రి ఒంటరి ఏనుగు హల్చల్ చేసింది. రాత్రి వేళలో గ్రామ సమీప పొలాల్లో ఒంటరి ఏనుగు తచ్చాడుతున్నట్లు సమాచారం తెలుసుకున్న నడింపల్లె గ్రామస్తులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. వారం రోజుల క్రితమే ఇక్కడికి చేరువలోని బండమిద్దరారుపల్లె గ్రామ శివారు పొలాల్లోని ఓ ఇంటిపై ఒకటికి రెండు సార్లు ఒంటరి ఏనుగు దాడులు జరిపి ఆవు దూడను తొక్కి చంపేయడంతో పాటు ఇంటిని పాక్షికంగా ధ్వంసం చేసిన నేపథ్యంలో నడింపల్లె గ్రామ శివారు పొలాల్లో ఒంటరి ఏనుగు సంచరించడంతో పొలాల్లో ఇల్లు నిర్మించుకున్న వారు హడలెత్తిపోయారు. వెంటనే అప్రమత్తమైన గ్రామస్తులు అటవీశాఖ అధికారులకు సమాచారం ఇవ్వడంతో అటవీశాఖ సిబ్బంది అక్కడికి చేరుకుని బాణసంచా పేల్చి డప్పు శబ్దాలు చేస్తూ ఏనుగును అక్కడి నుంచి తరిమేశారు. అయితే అక్కడి నుంచి వెళ్లిపోయిన ఏనుగు అక్కడి సమీపంలోని చిన్నూరు గ్రామ శివారు పొలాల మీదుగా వెళ్లిపోయింది. ఈ విషయం తెలుసుకున్న చిన్నూరు, మన్నార్నాయనపల్లె గ్రామస్తులతో పాటు నడింపల్లె గ్రామవాసులు ఏ సమయంలో తమ గ్రామాలపైకి ఒంటరి ఏనుగు వస్తుందోనని భయపడిపోతున్నారు. అటవీ శాఖ అధికారులు కీరమంద, టేకుమంద, కొదలమడుగు తదితర గ్రామాల పరిధిలో ఒంటరి ఏనుగు సంచరించగలదన్న అనుమానంతో వారిని అప్రమత్తం చేస్తే అనూహ్యంగా Palamaner శివార్లోని నడింపల్లె వద్ద ఒంటరి ఏనుగు ప్రత్యక్షం కావడంతో రేయింపగళ్ళు ఈ మార్గం గుండా అటుగా వెళ్లే వాళ్ళు రాత్రి వేళల్లో అటుగా వెళ్లేందుకు సంశయించే పరిస్థితి ఏర్పడింది. ఏనుగులను జనావాసాల మీదకి రాకుండా కట్టడి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అటవీశాఖ మంత్రి పవన్ కళ్యాణ్, అటవీశాఖ అధికారులు పటిష్ట చర్యలు తీసుకోవాలని ఈ ప్రాంత ప్రజలు కోరుతున్నారు.